అండి, welcome back to my channel. Nenu na kutumbam vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను థర్స్డే రోజు ఫంక్షన్ ఉండే అనమాట. ఫంక్షన్కి వెళ్ళున్నాము. ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. నేనైతే ఫంక్షన్కి ఎక్కడికి వెళ్ళినాము ఏంటి అనేసి అక్కడ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. చిన్న క్లిప్స్ కూడా నేనేం షూట్ చేసుకోలేదు. ఫంక్షన్ నుండి ఎక్కడికి వెళ్ళామో అదైతే షేర్ చేస్తాను. కంపల్సరిగా పూర్తిగా వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. పూర్తిగా చూసిన వాళ్ళకైతే thank you so much. అలాగే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు నా వీడియోస్ని అయితే, వాళ్ళందరికీ thank you so much. అంటే వాళ్ళు నాది నోటిఫికేషన్ రాగానే వాళ్ళు చూసి లైక్ ఇచ్చేస్తుంటారు అనమాట. వాళ్ళకి స్పెషల్గా thank you so much అండి. నేను మీ సపోర్ట్ని ఎప్పుడు మర్చిపోలేను, ఓకేనా? Thank you so much అండి వన్స్ అగైన్. ఇక్కడైతే మా బాబు మేమిద్దరం ఇక్కడ మాట్లాడుకుంటా ఉన్నాం అన్నమాట. వాళ్ళ అక్క అక్క తమ్ముడు ఇద్దరు కొట్లాడుకున్నారనమాట. అట్లా కొట్లాడుకున్నప్పుడు కొంచెం సైడ్కి వచ్చి మమ్మీ ఇది అది అని చెప్తా ఉంటాడు మా బాబు అయితే. మా హస్బెండ్ అయితే డ్రైవింగ్లో ఉన్నాడు కదా, పిల్లలు వాళ్ళ మీద అక్క మీద తమ్ముడు, తా తమ్ముని మీద అక్క అట్లా చెప్తూ ఉంటారు. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయితే కానీ ఈ గొడవలు అనేవి ఇలా అక్క తమ్ముని గొడవలు అనేవి అయితే ఆగిపోవు అనమాట. అంటే అప్పుడు గొడవ పడ్డానికి కూడా టైం ఉండదు కదా స్కూల్ ఓపెన్ అయితే. ఇక్కడైతే మేము ఫంక్షన్కి వెళ్ళేసి రిటర్న్ కూడా అయినాము. మధ్యలో మాకు ఏంటంటే ఎప్పటి నుండి లాస్ట్ ఇయర్ కాక అట్ లాస్ట్ ఇయర్ అనుకుంటా మేబీ, నాకైతే లాస్ట్ ఇయర్ అన్నట్టుగా గుర్తుంది. ట్యాంక్ బండ్ దగ్గర లేక్ పార్క్ అనేది కొత్తగా పెట్టున్నారు కదా, అంటే అది సెట్ చేశారంట. అది నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూశాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చూసి యూట్యూబ్లో టైప్ చేసి చూశాను. వ్యూ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇంకా నాకు నేచర్ అంటే పన్ అసలు ఎంత ఇష్టమో, చాలా ప్రాణం కదా. అందు గురించి నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కానీ చాలామందికి తెలుసు నాకు నేచర్ అంటే ఎంత ఇష్టమని. చాలామందికి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. నాకైతే నేచర్ అంటే చాలా ఇష్టము. అందుకోసం మా హస్బెండ్ అన్నాడు, ఇంకా లేట్ అయింది కదా ఎందుకులే ఎందుకులే అని అనుకున్నారు. పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ చూపలేదు ట్యాంక్ బండ్ లేక్ పార్క్ వెళ్ళడానికి. కానీ నేనే బ్రతిమలాడుకొని కొంచెం తీసుకెళ్ళమని అడిగాను అనమాట మా హస్బెండ్ని. బేల్పూరి అంటే కూడా చాలా ఇష్టం నాకు.
ఇంకా నా చిన్న చిన్న సంతోషాలు అన్నమాట ఇవే నాకు పెద్ద సంతోషాలు. ఈ చిన్న చిన్న సంతోషాలే నాకు చాలా తృప్తినిస్తాయి అన్నమాట. నా ఫ్యామిలీతో ఉండడమే, నా ఫ్యామిలీతో స్పెండ్ చేయడమే నాకు చెప్పలేనంత ఆనందము. ఫ్రెండ్స్ ఇట్లాంటివి అయితే నేను ఫ్రెండ్స్తో ఎక్కువ తిరగడం ఇలాంటివి అయితే చెయ్యను నేను ఎక్కువగా. ఇక్కడైతే అసలు నిజం చెప్పాలంటే నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళే లేరండి. కొంతమంది ఇష్టం చూపినా కూడా నాకు నమ్మకం ఉండదన్నమాట. వాళ్ళు అవసరం ఉన్నంత వరకు ఉంటారు, కొద్ది రోజులు ప్రేమ చూపుతారు, తర్వాత వెళ్ళిపోతారనమాట. ఈ ఫ్రెండ్షిప్ ఇలాంటివి అనేటివి నాకు నచ్చవు. ఇంకా చూడండి ఇక్కడ ఇది ఎగ్జిట్ అంట, కొంచెం ముందుకెళ్తే ఎంట్రన్స్ ఉంటుంది అని అన్నారు. ఇక ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనుకో అన్నాడు మా హస్బెండ్ అయితే టికెట్. ఇంకా ఫిఫ్టీ రూ ఈ చుట్టూ ఇట్లా ఒకసారి క్లిప్ తీద్దామని తీస్తున్నాను. ఇంకా లేక్ ఫ్రంట్ పార్క్ అని ఇట్లా ఉందన్నమాట. ఎంతమంది చూసిరో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చితే మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అసలు ఎంట్రన్సే చాలా బాగుందన్నమాట. ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే చాలా, మేము ఒకటి నాకు చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా నచ్చింది ఏంటంటే నర్సాపూర్ టవర్కి వెళ్ళినాం కదా మేము, పైకి ఎక్కినాము. ఆ రోజు వర్షం వచ్చింది, వీడియో కూడా షేర్ చేశాను నేను. లాస్ట్ ఇయర్ రైనీ సీజన్లో వెళ్ళినాము, వర్షం వచ్చింది, రెయిన్బో కూడా వచ్చింది. ఆ బ్యూటిఫుల్ వ్యూ చాలా బాగా నచ్చింది నాకైతే. ఎక్కడికైనా కేరళకి వెళ్దామని ప్లాన్ ఉంది, ఎప్పుడు వెళ్తామో తెలియదు కానీ మొత్తం మీద మా హస్బెండ్కి టైం అస్సలు ఉండదన్నమాట. తన తనకి టైము అట్లా ఒక వన్ వీక్ ప్లాన్ చేసుకొని వెళ్తే బాగుంటుంది కదా. ఇంకా వర్షాకాలంలో వెళ్తే ఇట్లాంటి నేచర్కి సంబంధించిన వ్యూస్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా అనిపిస్తాయి కదా. ఇంక ఇక్కడైతే ఎంట్రన్సే చాలా బాగుంది, వెదర్ కూడా చాలా బాగుంది, క్లైమేట్ కూడా కూల్ కూల్గా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కూడా నేను మొన్న గండిపేట లేక్ పార్క్ వెళ్ళినా కదా, అక్కడ అక్కడ బాగుంది, అక్కడ కంటే ఇక్కడ ఇంకా బాగా నచ్చింది నాకు. ఇక్కడ కొంతమంది ఏమన్నారంటే కొంచెం స్మెల్ వస్తుంది అని అన్నారు చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు. కానీ ఆ స్మెల్ అనేది ఏం లేదండి, చాలా బాగుంది. ఫోటోషూట్ అయితే మంచిగా చేసుకోవచ్చు అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వర్షం వస్తే బాగుండని చాలా కోరుకున్నా నేను, కానీ ఆ వర్షం అనేది రాలేదు. కానీ చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది ఈ పార్క్ టోటల్లీ. కానీ ఫోటోషూట్స్ చేసుకోవడానికి, నేచర్ని ఆస్వాదించడానికి, లేకపోతే ఏదైనా వాకింగ్ ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వాకింగ్ చేయడానికి అట్లయితే బాగుంటుంది అని అనిపించింది. పిల్లలు ఏదైనా బాల్ బ్యాట్ అట్లా తీసుకొని కూడా ఆడుకోవచ్చు. పిల్లలు ఆడుకుంటున్నారు కూడా చాలామంది, పిల్లలు అయితే చాలామంది వచ్చారు. ఈవినింగ్ అవ్వగానే మేము వెళ్ళేసరికి ఒక ఫైవ్ థర్టీ ఏమో అయింది.
సిక్స్ సెవెన్ ఆ టైంలో ఇంకా ఎక్కువ మంది వచ్చిర్రు చూడటానికైతే. కానీ ఈ టైంలో ఈవినింగ్ టైంలో వెళ్తేనే చాలా బాగుంటుంది. ఇందాక నేను ఏదో టాపిక్ గురించి మాట్లాడాను, సందర్భం వచ్చింది మాట్లాడానండి. ఫ్రెండ్షిప్స్ ఇలాంటివన్నీ ఏవి చెయ్యను నేనైతే. చాలా వేస్ట్ కూడా ఫ్రెండ్షిప్స్ అంటే. మంచిగా ఉండేవాళ్ళు ఎప్పటికీ చనిపోయే వరకు మంచిగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారండి లోకం మీద. వాళ్ళ గురించి అయితే నేను మాట్లాడడం లేదు, కానీ మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతారు. నేనైతే ఎక్కువ నేను నమ్మిన నా దేవుణ్ణే నేను నమ్ముతాను, తర్వాత నా ఫ్యామిలీ, తర్వాత మా మమ్మీ వాళ్ళు, అంతే. ఎందుకంటే నా కష్టంలో నా సంతోషంలో నాకు తోడుండేది నా హస్బెండ్, తర్వాత మా మమ్మీ వాళ్ళే అన్నమాట. ఇంకా వాళ్ళతోనే నేను ఎక్కువ స్పెండ్ చేస్తా. ఇది గొప్పలు అనుకోండి లేకపోతే ఏమైనా అనుకోండి, నాకు షేర్ చేసుకోవాలనిపించింది షేర్ చేసుకున్నాను. మొన్న ఒకసారి నేను హాస్పిటల్ ఉన్నప్పుడు షార్ట్ వీడియో కూడా షార్ట్ వీడియోలో కూడా అన్నాను. అందుకనే మా ఇప్పుడు కూడా టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన కష్ట మనం సంతోషంలో మనతో ఉన్న వాళ్ళని ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోకపోయినా పర్లేదు, కానీ మన కష్టంలో మన తోడు ఉన్న వాళ్ళని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మా హస్బెండ్ నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అని చెప్పి నా కోసం అయితే తీసుకొచ్చిండు అని చెప్పినా కదా. పైన మేము చూస్తూ ఉన్నాము, అటు ఇటు అవుతూ ఉన్నాము, మొత్తం పార్క్ అంతా తిరుగుతూ ఉంటే ఈ బర్డ్స్ చూడండి ఎంత అందంగా ఉంటుంది కదా ఈ వ్యూ. అది అవి వచ్చినప్పుడల్లా షూట్ చేసుకున్నాం మేమైతే, రెండు వీడియోలో ఏమో క్యాప్చర్ చేసినాము. మీకు కూడా వ్యూ ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈవినింగ్ సిక్స్కి కంపల్సరీ వ్లాగ్స్ అనేవి షేర్ చేస్తాను. నేను ముందే చెప్పాను కదా, వీక్లీ త్రీ వీడియోస్ కంపల్సరీ వస్తాయి. నాకు వ్యూస్ కానీ వచ్చినాయి అంటే రెగ్యులర్గా పెడతాను కంపల్సరీగా, చూసి సపోర్ట్ చేయండి. Everyday six o'clock six పిఎంకి అయితే వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ అవుతాయి. ఎవ్రీడే కాదు, day by day weekly three we vlogs అయితే వస్తాయి కంపల్సరీగా. ఈ పార్క్లో నాకు స్పెషల్గా ఏమనిపించిందంటే మొత్తం ఇదంతా గో గోరింటాకు చెట్లేనండి. తెంపుకుంటే ఏమంటారు అని అనిపించింది, కానీ అసలు మొత్తం గోరింటాకు చెట్లే ఉన్నాయి ఒక సెక్షన్ మొత్తము. చాలా మంచిగా అనిపించింది, స్మెల్ కూడా బాగుంది. అబ్బా ఎంత గోరింటాకు ఉంది, తెంపుకుంటే బాగుండు, మంచిగా హెన్నాలాగా పెట్టుకోవచ్చు, ఆకు చేయికి మెహ మెహందీలాగా వేసుకోవచ్చు అని అనుకున్నాను. కానీ తెంపుకుంటే కరెక్ట్ కాదు కదండి. అందుకోసం చూడండి పచ్చగా మంచిగా బాగుందన్నమాట. ఈ గోరింటాకు చెట్లు మనం బయట కొనుక్కొని తెచ్చి పెట్టుకుంటాం కదా, ఇక్కడైతే అసలు గ్యాప్ లేకుండా ఉన్నాయి చెట్లు అయితే. ఇంకా మా హస్బెండ్ ఇది నాకు అనిపించింది ఇది ట్యాంక్ బండ్ వెనుక సైడు అని అనిపించింది నాకైతే. మా హస్బెండ్ కూడా అదే అన్నారు.
ఇంకా ఇది ఇక్కడ, ఇది ఇటు అని ఇట్లా నాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ నిల్చు మేము నిల్చున్న దగ్గర మాత్రం కొద్దిగా హెవీ కూడా కాదు, కొద్దిగా స్మెల్ అనిపించింది వాటర్ది. కానీ పెద్దగా స్మెల్ అయితే ఏం లేదు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది పార్క్ అయితే. ఇంకా ఈ వీడియో క్యాప్చర్ చేస్తుంది మా పిల్లలకైతే తెలియదు అనమాట. ఇంకా వాళ్ళు నేను వీడియో చూ తీస్తా ఉన్నా, మా హస్బెండ్ ఇంకా పిలిచిండు అనమాట. ఎస్పెషల్లీగా మా బాబు అయితే మా చిన్నోడికి నచ్చితేనే వీడియోకి పోజ్ ఇస్తాడు, లేకపోతే వద్దు వద్దని చెయ్యి అడ్డం పెడతా ఉంటాడు. ఇంకా తిరిగినాం మొత్తం. ఇది ఈవినింగ్ అయింది, ఈవినింగ్ టైం కదా, ఏదైనా స్నాక్స్ తిని చాయ్ తాగాలి లేదంటే కూల్ డ్రింక్ తాగాలని అనిపించింది. లోపల క్యాంటీన్ కూడా ఉంది ఒకటి. ఇంకా ఐస్ క్రీమ్స్ కావాలి అని చెప్పాను మా హస్బెండ్కి అయితే. ఇంకా ఐస్ క్రీమ్స్ మాకు గురించి మా హస్బెండ్ అయితే ఒక సమోసా తీసుకుంటారనమాట. ముఖాలన్నీ డే అంతా జర్నీ అయిపోయింది కదా, ముఖాలంతా ఆరిపోయినట్టుగా ఎట్లనే ఉంది. ఐస్ క్రీమ్ తింటే కొంచెం కడుపులో చల్లగా ఉంటుందని చెప్పి ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చుకున్నాం అనమాట. మా పాపకైతే పింక్ అంటే చాలా ఇష్టము. ఆ పింక్ కలర్లో ఏమున్నా తినేస్తుంది, వేసుకుంటుంది. డ్రెస్సెస్ కూడా పింక్ కలర్, ఎన్ని పింక్ కలర్స్ కొన్నా పింక్ పింక్ కావాలని అంటూ ఉంటుంది అనమాట. ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివి మా హస్బెండ్ అయితే ఎక్కువ ఇష్టపడడు. ఈ సమోసా తిని cool drink or coffee tea ఏదైనా తాగుదామని మన ప్లాన్ అనమాట. కా కాస్ట్ కూడా తక్కువే ఉందండి. ఎంత కాస్ట్ ఉంటుందో లోపల కదా, పార్క్ లోపల కదా, ఎంత కాస్ట్ ఉంటుందో అనుకున్నాం కానీ తక్కువే ఉందన్నమాట. థర్టీ ఫార్టీ రూపీస్ అట్లనే ఉన్నాయి. పఫ్ అది ట్వంటీ ఫైవ్ అట్లా ఉన్నట్టుంది. మ్యాక్స్ కాస్ట్ అయితే ఎక్కువ ఏం లేవు. నాకు మాకు మెమొరబుల్గా ఉంటాయని చెప్పి ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా చూసేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇంతవరకు ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళకైతే thank you so much. మరొకసారి గుర్తుపెట్టుకోండి, నేనైతే everyday six o'clock videos అయితే అప్లోడ్ చేస్తాను.